వసుదేవసుతం దేవం కంసచానో రమర్తనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోషం అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి తెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పెండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసుకోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృవులు దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు గారిలే కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసినార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ వణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాలని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి ప్రతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలియదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పినటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుల బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు చెప్పారురా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుళ్ళ చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ గోకర్ణక్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్షనారాయణ బల్లి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకొట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రి అంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు చదివేశారు మరి మీరు గురువులు లేరు పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో ద డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా పండితులు రండి అప్ చెప్పించుకుంటారు ఒక్కొక్కని పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనారి పిసనార్లు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకి పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెట్టరు కబట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టగట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు వాళ్ళు ఉండరు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం పదే లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోళీ మంది చెప్తారు రీసెర్చ్ మేము చేశాం రీసెర్చ్ మేము చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఎన్కార్పొరేటెడో ఏది ఒరిజినల్లో ఏది ఎన్కార్పొరేటెడ్ మా మధ్యలో కురించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు కానీ పిండాలు గోధుమ పిండి పిసికేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్నిద్రాయ నేల కంఠాయ మృత్యుంజయాయ సర్పేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ వెళ్ళిపోద్దు అనుకున్నారా బే కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మసైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల మాయాజాలం మందమతులు శుద్ధ్రులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరొద్దు అన్నారు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయి గారు గణపతి శాస్త్రి గారు సామర్ల కూడా గణపతి శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామారావు చెల చేతులు కట్టుకునేవాడు ముందు మరి ఎందుకు మీ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశిస్తులు ఉంటేనే జగద్గురువుల ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా కాబట్టి ఈ యొక్క నుంచి ఎలా తప్పించుకోవాలి ప్రేతశాపాన్ని తాపశక్తిని ప్ర ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలు అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం కుంభరాశి ఈ కుంభరాశి వారందరికీ కూడా పితృదోషాల ఆస్పెక్ట్లో ఎలా ఉందో చూద్దాం అందరికంటే ఎక్కువ ఉండేది ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకండి బాబు వీళ్ళకి ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకి పితృదేవతల కల్లోకి వచ్చేస్తూ ఉంటారు చచ్చిపోయిన వాళ్ళకి కళ్ళకు వచ్చేస్తూ ఉంటారు మాకు మేస్త్రి గారు ఒక ఆయన ఉన్నారు ఆయనకి ఎప్పుడు కూడా ఏమైనా చచ్చిపోయిన వాళ్ళకి కల్లోకి వస్తున్నారని అంటారు ఏంటంటే అంటే ఒక్కొక్క కపట బ్రాహ్మడు ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్పేస్తూ ఉంటాడు సో ఇలా కాకుండా మనం ఏం చేయాలంటే మనము ఈ కుంభరాశి వారికి మొన్నటిదాకా అష్టమ కేతు నడిచాడు ఇప్పుడు జన్మంలోకి రాహు వచ్చాడు కేతువు జన్మరాశిని చూస్తున్నాడు ఆటోమేటిక్ పితృ పితృ పితృదేవతలకి రాహుకేతువులే మెయిన్గా ఆ శని సెకండరీ అనుకోండి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకు కుంభరాశి వారికి అయితే కాస్త ప్యాసిఫై చేయడానికి కోసం పితృదేవతలు మీకు పెట్టేటటువంటి కష్టాల నుంచి తప్పించుకోవడానికి కొంత గురువు సహాయం చేస్తాడు గురువు అంటే ఎవడండి మనమే మరి గురుగ్రహం అంటే ఏంటి మరి పంచమంలో గురువు అంటే నా గురువు ఎక్కడ నా గురువు ఎవరండి నా గురువు తెలియ ఎదుర్కొండగా నేను ఉన్నాను కదా నాయన సిగ్గు శరం లేదనమాట జనాలు కడగడానికి ఇప్పుడు నాగార్జున గారు కోటి మీలో కోటీస్తుడు ప్రోగ్రాం చేస్తున్నాడు ఒక మహాతల్లిని ఇంటర్వ్యూ చేస్తే నీ ఫేవరెట్ హీరోయిన హీరో ఎవరమ్మానడిగితే నాగార్జున గారు మీరే అండి అని చెప్పకుండా నా దొంగమండ ఏం చెప్తున్నది నా మహేష్ బాబు అండి అంటుంది అదే నీకు మా నాగార్జున పెద్ద ముదురు అనమాట మామూలు స్పోర్టివ్ అందువల్ల తెలివైనడు కాబట్టి నీకు ఇక్కడ అవార్డు ఇవ్వాల్సింది నేను మహేష్ బాబు కాదన్నాడు అలాగా మీ పక్కనే ఉంటాడమ్మా గురువు దత్తాత్రేయుని వదిలేశారు ఆదిశంకరుని వదిలేశారు శ్రీకృష్ణ పరమాత్మని నా గురువు కనపట్ట నా గురువు కనపట్టదని తిరుగుతుంటే అలా ఉండవు కాబట్టి మీకు దిగిన తర్వాత లోతు తెలుస్తుంది నిజమైనటువంటి గురువు అంటే మీకు చక్కగా సరైనటువంటి జగద్గురువును చూపించేటటువంటి వాడే నిజమైన గురువు అనమాట సో కుంభరాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంది సంపాదన అనేటటువంటిది బాగా పెరిగింది మీకు అతి వినయం ధృత్త లక్షణం అని మీకు వీడియోల్లో పెట్టేటటువంటి వాళ్ళు మెసేజ్ల్లో పెట్టేటటువంటి గురువుగారికి అనంతకోటి శతకోటి పాదాభి సహస్ర వందనాలు వందనాలని పెద్ద పెద్ద డైలాగులు పెడతారు ఇవన్నీ దేశముద్రులు అనమాట అతి వినయం ధృత్త లక్షణం అంటారు మామూలుగా నమస్కారం సార్ అంటే మామూలు వాళ్ళు ఆ విధంగా శతకోటి నమస్కారాలను పెట్టేటటువంటి వాళ్ళు ఒక మహాతల్లి వచ్చిందనమాట ఈ మధ్యకాలంలో వచ్చి ఆ శతకోటి నమస్కారాలు అనేది ఎవరినో తీసుకొచ్చి బిజినెస్ పంతులతోనే బిజినెస్ వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒక ఆయన తీసుకొచ్చింది పంతులతోనే బిజినెస్ పెట్టాలని మనం వాళ్ళగా మనం ఎంత హెల్ప్ చేసినా సరే వాళ్ళకి అందరికీ కూడా ఉండదనమాట వాళ్ళ వాళ్ళ బుద్ధులు వాళ్ళతోనే వాళ్ళు ఏదో బిజినెస్ చేయాలనే ఉంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మీకు తగులుతారు కుంభరాశి వాళ్ళకి పితృదోషాల్లో ఉన్నప్పుడు అంటే మంచి చెప్పేటటువంటి గురువులకి మీరు వినారనమాట ఇదే పితృదోష లక్షణం అంటే ఇప్పుడు ఉద్యోగాల్లో ప్రమోషన్స్ జీతపత్యాల్లో పెరుగుదల అండ్ ఎదుగుదల మాన అయితే ఏలినడిసేన్లో ఉన్నారు కాబట్టి కుంభరాశి వాళ్ళు కాస్త మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది పితృదేవతలు ఎక్కువగా కనబడుతూ ఉంటారు ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి అందరికీ కూడా చనిపోయినటువంటి మీ పూర్వీకులు వీళ్ళంతా కూడా కల్లో కనబడడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి దీన్ని బట్టి చ వేరే వేరే మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి పంతులను అడిగితే వాళ్ళు నువ్వు కూడా పోతావు ఒకడు టైం దగ్గరికి వస్తుంది అని ఒకడు ఏదేదో చెప్తూ ఉంటారు కాబట్టి అట్లా కాదు దర్ ఈజ్ ఎ స్పెషల్ సిగ్నిఫికెన్స్ వాళ్ళ పితృదేవతలు మనం కనబడడం అనేటటువంటిది కాబట్టి ఈ యొక్క పిండప్రధానాలు పుష్కరాలకు వెళ్ళి పిండ ప్రధానాలు చేసినా కుంభమేళాలకు వెళ్ళి పిండ ప్రధానాలు చేసినా కూడా మీకు అవన్నీ కూడా ఏం సరిపోవు వెళ్ళిపోయి గంగలో మడ్రలు చేస్తూ పిచ్చి పనులు చేస్తూ పాపాలు చేస్తున్నటువంటి వాడు వెళ్ళి గంగలో స్నానం చేస్తే పుణ్యం వచ్చేస్తుందా ఎవరు చెప్పారు అదంతా కూడా అదంతా నాన్సెన్స్ అదంతా కూడా కాబట్టి ఒక అలా డెడికేటెడ్గా ఉండేటటువంటి వాళ్ళ కోటి మందిలో ఒకడికి పోతుంది ఆ పవిత్ర భావం నుండి మంచి పనులు చేస్తూ పరివర్తన చెందేటటువంటి వాళ్ళకి అలాగే ఏది ఇది శ్రాద్ధ కర్మలు కూడా కాబట్టి ఈ కేవలము శ్రాద్ధ కర్మలు అనగానే పిండాలు పిసుకెయడం ఈ యొక్క గోధుమ పిండి వరిపిండి పిండాలు పెట్టేసేసి మా నాన్నకి నేను తిండి బతికున్నప్పుడు తిండి పెట్టకుండా చచ్చిపోయిన తర్వాత గోధుమ పిండి పెట్టేసి పిండాలు పెట్టేసి నేను చూస్తానంటే ఏం సరిపోరమ్మా అమ్మా ఆడ అలా ఏమి ఊరుకోరు కాబట్టి జాగ్రత్తగా ఇటువంటి మీ వ్యక్తిగత జాతకాలను అన్నీ కూడా నామ నాన్ కమర్షియల్ బేసెస్తో మేము చూడడం అనేటటువంటి జరుగుతుంది దయచేసి ఫోన్లు చేసినా కూడా మీరు వేస్ట్ నాకు ఎందుకంటే బిజీగా ఉంటాం క్లాస్ రూమ్స్లో ఉండొచ్చు పూజల్లో ఉండొచ్చు షూట్స్లో ఉండొచ్చు కాబట్టి ఎవరికైతే వ్యక్తిగత జాతకాలు కావాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా నాన్ కమర్షియల్ బేసెస్తో మేము చెప్తున్నాం కాబట్టి చేసుకోవచ్చు అందరూ తప్పేం లేదు కానీ వాట్సాప్లో పెట్టాలా డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్స్ ఏం పెట్టాలండి అది మేము చెప్తామా ఒక్కొక్క త్రాష్టుడు రాస్తా ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోండి నేను నీకు అసిస్టెంట్నా రాయడానికి ప్రొఫెసర్కి నువ్వు చెప్తావా నువ్వు చంద్రబాబు నాయుడుకి నువ్వు చెప్తావా ఎస్ చంద్రబాబు నాయుడే కాదు ఎవరైనా సరే మా శిష్యులే అయితే మీకు అసలు కమ్యూనిస్ కామన్ సెన్స్ ఉందా అసలు మీకు మీరు రాసుకోండి గురుగారు నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తున్నా ఇక్కడ తర్వాత ఈ యొక్క పదిన్నర దాటిన తర్వాత ఎవడో పెట్టకూడదు నో క్వశ్చన్ ఆఫ్ టెన్ దాటిన తర్వాత ఎవరు కూడా చార్టింగ్ చేయడానికి నేనే మీ ఫ్రెండ్ అని కాదు గురువుని బెల్ట్ బెల్ట్ ఉంటుంది నా దగ్గర టీచర్కి ఇఫ్ యూ స్పేర్ ద కేర్ ఆ దా యూ స్పాయిల్ ద చైల్డ్ అన్నారు సో విద్యార్థుల్ని ఎప్పుడు కూడా బానిసల్లాగా చూడాలా స్కేల్ పెట్టి చిన్నపిల్లల్ని తోలు తీసేయాలి అప్పుడే చదువు వస్తుంది మీ రుణాలు మిగిలిపోయినాయి గురువుకు ఒక యాపిల్ పండు ఒక త్రాష్టుడు చెప్తాడు ఒక యాపిల్ పండు ఇచ్చా రెండు వేల పద్దెనిమిదిలో అంటున్నాడు మీ మాస్టార్లకు మీరు ఏమి ఇచ్చారు ఒకసారి ఆలోచించండి వెళ్ళి బట్టలు పెట్టండి బతుకున్నటువంటి టీచర్స్ అందరూ కూడా అందరికీ కూడా ఇట్లాంటి పనులు చేయడం వల్లే మీకు పితృదోషాలు పోతాయి సాధువులకు చేయండి అనాథ పిల్లలకి చేయండి తర్వాత చక్కగా పేదవారికి చేయండి అవసరాల్లో ఆదుకోనేటటువంటి వాళ్ళకి అవసరాల్లో అవసరము అనే వచ్చినటువంటి వాళ్ళకి చేసుకోండి ఇలా మీరు చేసుకున్నప్పుడు మాత్రమే పోతాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఎల్నెట్ శని జరుగుతుంది శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే రావి చెట్టు చుట్టూ దానికి నీళ్లు పోయాల ఫస్ట్ మేనర్స్లెస్ ఫెలోస్ చెప్తారు ప్రదక్షిణాలు చేయండి నీళ్లు పోయమని ఎవడో చెప్పడు ఏ పంతులు కూడా కాస్త దిమాక్తో ఉండాలి పంతులు చెప్పకపోయినా మీకైనా దిమాక్ ఉండాల నీళ్ళు బకెట్ పని నీళ్లు పోయాలా పూజలు చేయండి అంటే దొంగ పువ్వులు కోసేస్తున్నారు వానర్ల పాపం వాళ్ళు కష్టపడి పెంచుకుంటే దొంగ పువ్వులతో చేసినటువంటి పూజా ఫలితం అంతా కూడా వానర్కే వెళ్ళిపోద్ది మీకు వేస్ట్ అనమాట చేసిన కొనుక్కోండి పువ్వులు కాబట్టి ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంది శుభమస్తు